హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్లకు ముఖ్య గమనిక. ఏప్రిల్ 2025 జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపుల తాజా సమాచారము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు, ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఏప్రిల్ 2025 నెల జీతాల పేసిప్స్ ప్రస్తుతం జనరేట్ అవుతున్నాయి. సో జీతాల పేసిప్స్ జనరేషన్ ఈ నెలకు సంబంధించి పేసిప్ బిల్లులన్నీ కూడా జనరేట్ అయ్యాయి. ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కు వారి వారి పేసిప్స్ అయితే అందుబాటులో ఉన్నాయి, డౌన్లోడ్ చేసుకోగలరు. అలాగే 1వ తేదీన జీతాలు ఇవ్వడానికి ప్రభుత్వాన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు వారి యొక్క పేసిప్స్ని నిధి యాప్లోను అలాగే నిధి వెబ్సైట్లోనూ డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పేసిప్స్ని డౌన్లోడ్ చేయాలి. ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు పేసిప్స్ డౌన్లోడ్ ప్రక్రియ. సో ఈ విధంగా మనము పేసిప్ అనేది గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి నిధి అని టైప్ చేసి తర్వాత మనకు nidhi.apcfss.in అనే పేజీలో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ లాగిన్ డీటెయిల్స్ ఎంటర్ చేసి CFMS ID, password. So employee personal డీటెయిల్స్లో payslip అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ మనకు రీసెంట్ పేసిప్స్లో టాప్లోనే ఏప్రిల్ 2025 పేసిప్ అనేది వ్యూ పేసిప్ అనేది ఉంటుందన్నమాట. సో అక్కడ మనము క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా పేసిప్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది ఒక ఎంప్లాయీ పేసిప్ అండి. సో ఈ విధంగా మనము డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోవాలి, మన పర్సనల్ డీటెయిల్స్, ఎర్నింగ్స్, డిడక్షన్స్ ఇవన్నీ కూడా. అలాగే పెన్షనర్ పేసిప్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ కూడా మనము పెన్షనర్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా, స్పౌస్ నేమ్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, సర్వీస్ పెన్షనర్ యొక్క date of birth name, family pensioner ఇవన్నీ కూడా డేట్ ఆఫ్ బర్త్ నేము కరెక్ట్గా ఉన్నాయా లేదా, అలాగే ఎర్నింగ్స్లో ఏమైనా లోపాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలండి. Earnings, deductions, net payment, form 16 details అన్నీ కూడా. డిడక్షన్లలో పరిశీలన, డిడక్షన్ల కోతలో. సో ఉద్యోగులు మరియు పెన్షనర్లు, ఉపాధ్యాయులు అందరూ కూడా తమ పేసిప్స్ని డౌన్లోడ్ చేసుకొని అందులోని వివరాలను, ముఖ్యంగా జీతభత్యాలు, డిడక్షన్స్, కోతలను క్షుణ్ణంగా సరిచూసుకోవాల్సిందిగా అయితే కోరడమైనది. ఏమైనా వ్యత్యాసాలు కానీ సందేహాలు కానీ ఉంటే సంబంధిత DDO లేదా ట్రెజరీ అధికారుల దృష్టికి వెంటనే తీసుకెళ్లగలరు. పెన్షనర్స్ కూడా పేసిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. So pensioners payslips generation. So April 2025 నెలకు సంబంధించిన పేసిప్స్ జనరేట్ అయ్యాయండి CFMS పోర్టల్లో అయితే.
మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఏప్రిల్ 28వ తేదీ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది మనము ముందుగానే చూసేసాం ఈ వీడియోలో. సో నిధి అని టైప్ చేసి లాగిన్లో డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఇక పే స్లిప్స్ జనరేట్ కాని పక్షంలో ఒకవేళ ఏప్రిల్ 28 ఈ రోజు కూడా మీ యొక్క పే స్లిప్ జనరేట్ కాకపోతే దానికి ప్రధాన కారణం మీ వార్షిక లైఫ్ సర్టిఫికేట్ రీవాలిడేషన్ సమాచారం సంబంధిత ట్రెజరీ కార్యాలయంలో నమోదు కాకపోవడమే అని భావించాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించడం తప్పనిసరి. తక్షణ చర్యలు. అటువంటి పెన్షనర్స్ ఎవరికైతే ఇంకా పే స్లిప్స్ జనరేట్ కాలేదో వారు తక్షణమే తమ సంబంధిత జిల్లా ఉప ట్రెజరీ కార్యాలయం, సో డిటిఓ లేదా ఎస్టీఓ కార్యాలయాన్ని సంప్రదించి మీ లైఫ్ సర్టిఫికేట్ స్థితిని తెలుసుకోవాలి. సో వారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు అవసరమైన డాక్యుమెంట్స్ సమర్పించడము లేదా ఇతర ఏమైనా ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటే చేసేయాలి. పెన్షన్ పునరుద్ధరణ. ఈ ప్రక్రియను త్వరగా పూర్తి చేస్తే కనీసం మే నెల 2025 మే నెల నుంచైనా పెన్షన్ చెల్లింపులు పునరుద్ధరించబడే అవకాశం ఉంది. కావున పెన్షనర్లందరూ 28వ తేదీ తమ పెన్షన్ పే స్లిప్స్ని అయితే జనరేట్ అయిందో లేదో తప్పనిసరిగా ఈరోజు అయితే నిర్ధారించుకొని డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా అయితే సూచించడమైనది. జీతాల బిల్లుల ప్రస్తుత స్థితి. ప్రస్తుతం ఉద్యోగుల జీతాలకు సంబంధించి కొన్ని బిల్లులు వివిధ దశల్లో అయితే ఉన్నాయి. సో కొన్ని బిల్లులు ఇంకా బిల్ not approval స్టేజ్లో ఉండగా మరికొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకున్నాయి. ఏవైతే బిల్లులు ఇంకా బిల్ not approval స్టేజ్లో ఉన్నాయో అవి మనకు ఈ రోజు రేపటి లోపల వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కు వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఈ బిల్లులన్నీ కూడా మనకు 30వ తేదీన ఈవినింగ్ వరకు ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరుగుతుంది. అటువంటి బిల్లులన్నీ 1వ తేదీనే జమ అవుతాయి. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్. కొన్ని శాఖల్లో బిల్లులు ఇప్పటికే ఆమోదం పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. సో అంటే ఆమోదం కోసం, ట్రెజరీ ఆమోదం కోసం అయితే ఆమోదం పూర్తయింది, కానీ ప్రభుత్వం నిధుల కోసం వేచి ఉన్నాయని అర్థము. Bill not approval stage. So మరి కొన్ని బిల్లులు ముఖ్యంగా విద్యాశాఖకు చెందినవి ఇంకా బిల్ not approval స్టేజ్లోనే ఉన్నాయి. సంబంధిత ట్రెజరీ are PAO కార్యాలయంలో ఇవి ఇంకా ప్రాసెసింగ్లో అయితే ఉన్నాయి. ఆమోదం అంచనా. ఈ బిల్ not approval దశలో ఉన్నటువంటి బిల్లులు రాబోయే 1-2 పని దినాలలో అంటే 1 లేదా 2 రోజులలో ఆమోదం పొంది ఆ తర్వాత వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు చేరుకుంటాయని అయితే ఆశిస్తున్నాము. ఇంకా 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు జమ కానున్న డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్, హెల్త్ డిపార్ట్మెంట్, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు మొదటగా జీతాలు జమ కానున్నాయి. 1వ తేదీ నుంచే పెన్షన్స్ జమ కానున్నాయి. మిగిలిన డిపార్ట్మెంట్ వారికి 1వ తేదీ పైన జమ కానున్నాయి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ సమాచారాన్ని గమనించి తమ పే స్లిప్స్ని మరియు బిల్లుల స్థితిని ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకుంటూ అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా అయితే కోరటమైనది. 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు పడే జిల్లాలు మరియు ట్రెజరీల లిస్టు చూసుకున్నట్లయితే ధర్మవరం, చోడవరం, పలమనేరు, పుత్తూరు, రాయచోటి, వినుకొండ, ఆళ్ళగడ్డ, గిద్దలూరు, తిరువూరు, భీమవరం, డోను, గూడూరు, హిందూపూర్, కదిరి, కందుకూరు, మదనపల్లె, మార్కాపూర్, నందిగామ, నర్సరావుపేట, నెల్లూరు, ఒంగోలు, రాజంపేట, రామచంద్రాపురము, రేపల్లె, సత్తెనపల్లి, తాడేపల్లిగూడెం, తాడిపత్రి, తెనాలి, ఉరవకొండ, కనిగిరి, సోంపేట, జమ్మలమడుగు, కొత్తపేట, కోయిలకుంట్ల, ఆత్మకూరు, ఎస్కోట, చీరాల, మాచర్ల, మంగళగిరి, ఇన్సన్పేట్, నందికొట్కూరు, నెల్లూరు, కుంభం, బనగానపల్లె, అలాగే చిలకలూరుపేట, పెరిచెర్ల, నిడదవోలు, గుంటూరు, పొన్నూరు, ముమ్మిడివరం, పీలేరు, ప్రొద్దుటూరు, బంగారుపాలెం, కొత్తవలస, ఇబ్రహీంపట్నం, ఆచంట, అచ్చంపేట, చెన్నూరు, చిట్టివలస, దాచేపల్లి, ధర్మాజిగూడెం, ద్రాక్షారామం, గాజువాక, గణపతివరం, గణపవరము, జగన్నాయకపూర్, జగ్గన్నపేట, కారెంపూడి, అలాగే కోడుమూరు, ముదినేపల్లి, ముక్తేశ్వరం, పెనుగొండ, పిడుగురాళ్ళ, పిప్పర, అలాగే తెర్లాం, వేంపల్లె, వెట్లపాలెం, తుని, మందస, గోపాలపట్నం, కూచిపూడి, కోరుకొండ, శంఖవరం, వింజమూరు, పెడన, దువ్వూరు, తర్లుపాడు, లక్ష్మీపురం, విజయవాడ, మాచవరం, గుడివాడ, త్రిపురాంతకం, కలిగిరి, కొవ్వూరు, అద్దంకి, హనుమాన్ జంక్షన్, చిన్నపాండ్రక, సఖినేటిపల్లి, కంచికచర్ల, నర్సీపట్నం, జగ్గయ్యపేట, పామూరు, ఏలేశ్వరం, వెంకటేశ్వర మిట్ట, పొదలకూరు, తిరుపతి, బుక్కరాయసముద్రం, సిరిపురం జంక్షన్, విజయరాయ్, పర్చూరు, చత్రే, సీతమ్మధార, జువ్విగుంట, కైలాసపూర్, తుమ్మల చెరువు, బకురు, మహేంద్రనగర్ వన్ టౌన్ బ్రాంచ్, అలాగే పాత గుంటూరు, కొరిటెపాడు, లక్ష్మీపురం, గుంటూరు, వాకలపూడి, దోర్నాల, పులివెందుల, మట్టం, గొర్లపాడు, బి కొత్తకోటం, నూజివీడు, ఏలూరు, తిరుపతి, ఎర్రగుంట్ల, రంపచోడవరం, కాకినాడ, విజయనగరం, కంచికపాలెం, కంచర్లపాలెం, అలాగే ఉండ్రాజవరం, పత్తిపాడు. సో ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ యొక్క ట్రెజరీ పరిధిలో ఒకటి తేదీన జీతాలు మరియు పెన్షన్లు అయితే జమ కాబోతున్నాయి.